రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గం పరిధిలో గల మన మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో గల ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ నందు కార్పొరేషన్ పరిధి మంజూరైనటువంటి సీఎం సహాయనిది చెక్కులను లబ్ధిదారులకు మాజీ మంత్రి మహేశ్వరం నియోజకవర్గం శాసనసభ్యురాలు శ్రీమతి పట్లోళ్ల సబితా ఇంద్రారెడ్డి అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ నియోజకవర్గం పరిధిలో ప్రజల సమస్యల పరిష్కారానికి మరియు బాగోగులను పట్టించుకోవడానికి తాను ఎప్పుడూ అందుబాటులో ఉంటానని తెలియజేశారు. ఈ సందర్భంగా లబ్ధిదారులు మరియు సహాయం పొందిన వారు మాజీ మంత్రి మరియు మహేష్ ను నియోజకవర్గం ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మీర్పేట్ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు శ్రీ అర్కల కామేశ్వరరెడ్డి, మాజీ మేయర్ దుర్గా దీప్ లాల్ చౌహాన్, మాజీ ఫ్లోర్ లీడర్ కార్పొరేటర్ శ్రీ అర్కల భూపాల్ రెడ్డి, మహిళా విభాగం అధ్యక్షురాలు శ్రీమతి సునీత బాలరాజ్ మరియు నాయకులు దయానంద్ ముదిరాజ్ పాల్గొన్నారు.